నీకు 15 వేలు, నీకు 15 వేలు, నీకు 18 వేలు. ఇదేదో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలక్షన్ ప్రచారంలో బాగా ఫేమస్ పొందిన డైలాగ్ మాదిరిగా ఉన్నప్పటికీ కూడా ఇది మనకు బిజినెస్లో చాలా చాలా మంచి ట్రిక్ అని చెప్పొచ్చు. ఎందుకని చెప్పేసి అంటే, ఇప్పుడు మీ దగ్గర పెట్టుబడి ఒక 50 వేలు ఉందనుకోండి. 50 వేలు తీసుకుని వెళ్ళి ఒకే చోట గుమ్మరిచ్చేదానికన్నా, అది ఏదైనా బిజినెస్ కావండి, పర్టికులర్గా ఇదే బిజినెస్ అని నేను చెప్పట్లేదు. బిజినెస్కి సంబంధించిన సక్సెస్ ట్రిక్లో భాగంగా ఒక సజెషన్ ఈ ఛానల్ నుంచి నేను మీకు ఇవ్వబోతా ఉన్నాను. బిజినెస్ ఏదైనా కానివ్వండి, మీ దగ్గర ఒక 50 వేలు ఇన్వెస్ట్మెంట్ ఉంటే దానిని మీరు ఏ బిజినెస్ అయితే చేస్తూ ఉన్నారో ఆ బిజినెస్లో మీరు కొనాలనుకున్న చోట రెండు లేదా మూడు షాపుల్ని అప్రోచ్ అవ్వండి. ఉన్న పెట్టుబడి అంతా తీసుకెళ్ళి ఒకే జాగాలో పెట్టడం వల్ల మనకు రేట్ కంపారిజన్ చేసుకోవడం అన్నది ప్రాబ్లం అవుతుంది. కాబట్టి బిజినెస్ చేసేటటువంటి మనుషులు పర్చేజింగ్ చేసేటప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి అమౌంట్లో కొంచెం కొంచెం, ఒక 5 వేలు, 50 వేలు ఉందనుకోండి, ఒక 5 వేలు సెక్యూరిటీ డిపాజిట్గా మీ దగ్గర ఉంచుకొని మిగతా 45 వేలని ఒక్కొక్క షాపుల దగ్గర నీకు 15 వేలు, నీకు 15 వేలు, నీకు 18 వేలు అన్న రకంగా పెట్టుబడి పెట్టి మనం సరుకు తెచ్చుకుంటే దాంట్లో మనకి ఒక అవగాహన వస్తుంది అనేది సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ నుంచి నేను మీకు సజెషన్ చేస్తూ ఉన్నాను. సో మరి బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు ఒక్కసారి ఈ ట్రిక్ ఫాలో అయి చూడండి, మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయన్నది మీకే అనుభవం అవుతుంది అని తెలియజేస్తూ మీ సూరత్ నాగు, సూరత్ నుంచి. నమస్తే.